ఓం శాంతి. ఈరోజు జూన్ పదహైదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త మురళి సారాంశం. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా నవంబర్ ముప్పై రెండు వేల ఐదులో వినిపించారు. మురళి యొక్క శీర్షిక సమయం యొక్క సమీపత అనుసారంగా స్వయాన్ని హద్దు యొక్క బంధనాల నుండి ముక్తులుగా చేసుకొని సంపన్నంగా మరియు సమానంగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న సంపూర్ణ సమానమైన పిల్లలను చూస్తూ ఉన్నారు. సమానమైన పిల్లలే తండ్రి హృదయంలో ఇమిడి ఉన్నారు. సమాన పిల్లల యొక్క విశేషత వారు సదా నిర్విఘ్నంగా, నిర్వికల్పంగా, నిర్మాణంగా మరియు నిర్మలంగా ఉంటారు. ఇలాంటి ఆత్మలు సదా స్వతంత్రులుగా ఉంటారు. ఏ రకమైనటువంటి హద్దు యొక్క బంధనాలలో బంధింపబడి ఉండరు. ఇలాంటి బేహద్ స్వతంత్ర ఆత్మగా అయినానా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, ప్రశ్నించుకోండి అంటున్నారు బాబా. అన్నింటికంటే మొదటిది స్వతంత్రత, దేహభావము నుండి స్వతంత్రంగా అవ్వటం. ఎప్పుడు కావాలంటే అప్పుడు దేహాన్ని ఆధారంగా తీసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు దేహం నుండి అతీతంగా అయిపోవాలి. దేహ ఆకర్షణలోకి రాకూడదు. ఇది మొదటి స్వతంత్రత. రెండవ విషయము, స్వతంత్ర ఆత్మ ఏ విధమైనటువంటి పాత స్వభావ సంస్కారాల యొక్క బంధనంలో బంధింపబడదు. పాత స్వభావ సంస్కారాల నుండి ముక్తులుగా ఉంటారు. అంతేకాక దీనితో పాటు ఏ దేహదారి ఆత్మ యొక్క సంబంధ సంపర్కానికి కూడా వారు ఆకర్షితం అవ్వరు అంటున్నారు బాబా. మీ స్వమానాన్ని గుర్తు చేసుకోండి. మాస్టర్ సర్వశక్తివంతులు, త్రికాలదర్శులు, త్రినేత్రులు, స్వదర్శన చక్రధారులు. ఈ స్వమానం ఆధారంగా సర్వశక్తివంతుడి పిల్లలను ఏదైనా కర్మేంద్రియం ఆకర్షితం చేయగలదా? ఎందుకంటే సమయం యొక్క సమీపతను చూస్తూ స్వయాన్ని కూడా చూసుకోండి. సెకండులో సర్వ బంధనాల నుండి నేను ముక్తిగా అవ్వగలనా?
ఎందుకంటే అంతిమ పేపర్లో నెంబర్ వన్గా అయ్యేందుకు ప్రత్యక్ష ప్రమాణం సెకండులో ఎక్కడ ఎలా మనస్సు బుద్ధిని స్థిరం చేయాలి అనుకుంటారో అక్కడ సెకండులో మనస్సు బుద్ధి స్థితమైపోవాలి, అలజడిలోకి రాకూడదు. సైన్స్ వారు తయారు చేసినటువంటి లైట్ హౌస్, మైట్ హౌస్ ద్వారా సెకండులో స్విచ్ ఆన్ చేస్తూనే లైట్ హౌస్ నలువైపులా లైట్ ఇవ్వటం ప్రారంభిస్తుంది, మైట్ ఇవ్వటం ప్రారంభిస్తుంది. అదేవిధంగా మీరు కూడా స్మృతి యొక్క సంకల్పం అనే స్విచ్ను ఆన్ చేస్తూనే లైట్ హౌస్ మైట్ హౌస్గా అయ్యి ఆత్మలకు లైట్ మైట్ ఇవ్వగలరా అని అడుగుతూ ఉన్నారు బాబా. ఒక్క సెకండులో అశరీరి అయిపోండి అని ఆర్డర్ లభిస్తూనే అశరీరిగా అయిపోతారు కదా, లేక యుద్ధం చేయాల్సి వస్తుందా? చాలా కాలం యొక్క ఈ అభ్యాసమే చివర్లో సహయోగం అనేది చేస్తుంది. కనుక పూర్తి రోజంతటిలో కర్మ చేస్తూ కూడా మాటి మాటికి ఈ అభ్యాసం చేస్తూ ఉండండి అని బాప్దాదా డైరెక్షన్ అనేది ఇస్తూ ఉన్నారు. దీనికోసం మనస్సు యొక్క కంట్రోలింగ్ పవర్, నియంత్రణ శక్తి అనేది అవసరము అంటున్నారు బాబా. ఇప్పుడు సర్వ ఆత్మలకు కూడా మీ ద్వారా శక్తి యొక్క వరదానం కావాలి. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలైన మీ పట్ల ఆత్మలకు ఇదే శుభ కోరిక ఉంది. శ్రమ లేకుండా వరదానము ద్వారా, దృష్టి ద్వారా, వైబ్రేషన్స్ ద్వారా మమ్మల్ని ముక్తులుగా చేయాలి అనేటటువంటి శుభ కోరిక ఆత్మలకు ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా శ్రమ చేసి చేసి అందరూ అలసిపోయారు. బాబా అంటారు, మీరందరూ కూడా శ్రమ నుంచి ముక్తులుగా అయిపోయినారు కదా. శ్రమ నుండి ముక్తులుగా అయ్యేందుకు సహజ సాధనము మనస్సు నుండి తండ్రికి అతి స్నేహిలుగా అవ్వటము. ఎప్పుడైతే తండ్రి తన వారిగా చేసుకున్నారో, బ్రాహ్మణ జీవితాన్ని ఇచ్చారో, అప్పుడు బ్రాహ్మణ జీవితంలో మీరందరూ కూడా ఏ ప్రతిజ్ఞ చేశారు? ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు, మరెవ్వరూ లేరు అనే ప్రతిజ్ఞ గుర్తుందా అని అడుగుతున్నారు బాబా. అరవై మూడు జన్మలు మరచిపోయేవారుగా అయిపోయినారు కదా. ఇప్పుడు ఈ ఒక్క జన్మ స్మృతి స్వరూపులుగా అయ్యారు. బాబా ఎంత సహజంగా చేసేసారు చూడండి. ఒక్క తండ్రిలోనే ప్రపంచం ఉంది, ఒక్క తండ్రితోనే సర్వ సంబంధాలు ఉన్నాయి, ఒక్క తండ్రి ద్వారా సర్వప్రాప్తులు ఉన్నాయి. చదివించేవారు కూడా ఒక్కరే, మరియు పాలన చేసేవారు కూడా ఒక్కరే, అన్నింటిలో ఒక్కరే. ఈశ్వరీయ పరివారం కూడా ఉంది, కానీ పరివారం కూడా ఒక్క తండ్రిదే కదా.
అందుకని ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు అనే ప్రతిజ్ఞ పిల్లలు చేశారంటే సర్వస్వము తండ్రిలోనే ఉన్నాయి కదా. అందరూ చాలా ఉమంగ ఉత్సాహాలతో తండ్రి ఎదురుగా హృదయపూర్వకంగా అంతా మీదే, తనువు మనస్సు ధనం అన్నీ మీవే అని తండ్రికి చెప్పారు కదా. కనుక మీరు ఇచ్చేసిన వస్తువులను తండ్రి మళ్ళీ తిరిగి మీకు తాకట్టు రూపంలో కార్యంలో ఉపయోగించుకునేందుకు ఇచ్చారు. వాపస్ తీసుకుంటే తాకట్టులో ద్రోహం చేసినట్లు అవుతుంది కదా. తండ్రికి ఇచ్చేసి మళ్ళీ వాటిని ఒకవేళ వాపస్ తీసుకుంటే ద్రోహం చేసినట్లు అవుతుంది. కొంతమంది పిల్లలు ఆత్మిక సంభాషణ చేసేటప్పుడు నా మనస్సు అశాంతిగా ఉంది అని అంటారు కదా. నా మనస్సు అనేది ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉన్నారు బాబా. ఎప్పుడైతే నాది అనే దానిని నీది అని అర్పణ చేశారో అప్పుడు నా మనస్సు అనేది ఎక్కడి నుంచి వచ్చింది? మనస్సు బాబాకి ఇచ్చేశారు కదా. తండ్రి కూడా ఎప్పుడైతే అన్నింటినీ తండ్రికి అర్పణ చేశారో తండ్రి కూడా పిల్లలకి సర్వ ఖజానాలు ఇచ్చేశారు. తండ్రి ఖజానా ఏదైతే ఉందో అది మీ ఖజానాగా అయిపోయింది కదా. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే సర్వప్రాప్తులకు అధికారులుగా అయిపోతారు అంటున్నారు బాబా. తండ్రి చెప్తున్నారు, ఖజానాలను సదా స్వయం పట్ల మరియు సర్వుల పట్ల కార్యంలో ఉపయోగించండి. ఎంతగా కార్యంలో ఉపయోగిస్తారో అంతగా ఖజానాలు పెరుగుతూ ఉంటాయి. సర్వశక్తుల ఖజానాను కార్యంలో ఉపయోగించండి అంటున్నారు బాబా. బాప్దాదా మెజారిటీ పిల్లల యొక్క లెక్కాచారం చూశారు. ఒకవేళ రెండు శక్తులు సదా స్మృతిలో ఉంటే మరియు సమయానికి వాటిని కార్యంలో ఉపయోగిస్తూ ఉంటే సదా నిర్విఘ్నంగా ఉంటారు అనేది బాబా పిల్లలలో, మెజారిటీ పిల్లలలో చూశారు. అప్పుడు మీ యొక్క ముందుకు వచ్చేటటువంటి, అంటే మీ ముందుకు వచ్చేదానికి ఏ విఘ్నానికి కూడా శక్తి ఉండదు. ఇది తండ్రి ఇస్తున్నటువంటి గ్యారెంటీ అంటున్నారు బాబా. సర్వశక్తులు ఉండాల్సిందే, కానీ బాబా ఏవైతే రెండు శక్తులు వినిపించారు కదా, మొదటిది సహన శక్తి మరియు రెండవది రియలైజేషన్ పవర్, అనుభూతి చేసుకునే శక్తి. వీటి గురించి బాబా చూశారు. కేవలం బుద్ధి ద్వారా తెలుసుకోవటం వేరే విషయం, కానీ దానిని స్వరూపంలో తీసుకొచ్చేటటువంటి అవసరం అనేది ఉంది కదా. ఎవరు చేస్తారో వారే పొందుతారు అనేటటువంటి రహస్యం డ్రామాలో ఉంది.
కనుక బాప్దాదా సహయోగం అయితే తప్పకుండా ఇస్తారు, కానీ పిల్లలే చేయాల్సి వస్తుంది అంటున్నారు బాబా. ఇది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అని సంకల్పాలైతే పిల్లలు చేస్తారు. బాప్దాదా కూడా వాహు పిల్లలు వాహని సంతోషిస్తారు. అయితే చేయటంలో ఎందుకు బలహీనమైపోతున్నారు? సంకల్పం అయితే చేస్తారు, అయితే దాన్ని కర్మలో తీసుకొచ్చే దాంట్లో ఎందుకు బలహీనమైపోతున్నారు? దీనికి కారణం ఏమంటే బ్రాహ్మణ పరివారంలో సంఘటన యొక్క వాయుమండలం, అక్కడక్కడ వాయుమండలం బలహీనంగా కూడా ఉంటుంది. తర్వాత వారి భాషలో ఎలా ఉంటుందో చెప్పమంటారా? అంటే బలహీనమైపోయే వారి భాష భాష చాలా మధురంగా ఉంటుంది. ఇది జరుగుతుంది, ఇది నడుస్తుంది అనే సంకల్పాలు సోమరితనాన్ని తీసుకొస్తాయి కదా. కనుక ఆ సమయంలో మీ భాషను పరివర్తన చేసుకోండి అంటున్నారు బాబా. ఆ సమయంలో తండ్రి యొక్క ఆజ్ఞ ఏమిటి? తండ్రికి ఏది ఇష్టము? తండ్రి ఏ విషయాన్ని ఇష్టపడతారు? తండ్రి ఇది చెప్పారా, ఇది చేశారా అని ఒకవేళ తండ్రి గుర్తుకొస్తే సోమరితనం సమాప్తి అయిపోతుంది, ఉమంగ ఉత్సాహాలు వచ్చేస్తాయి. బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు, సమయానికి ముందే అందరూ ఎవర్ రెడీగా అయిపోండి. సమయము మీకు మాస్టర్ అవ్వరాదు, మీరు సమయానికి మాస్టర్లు కదా. కనుక సమయం కంటే ముందే సంపన్నంగా అయ్యి విశ్వం అనే స్టేజ్ పైన తండ్రితో పాటు పిల్లలైన మీరు కూడా ప్రత్యక్షం అవ్వాలని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు అంటున్నారు బాబా. ఏదైతే పరివర్తన యొక్క సంకల్పాన్ని పిల్లలు తీసుకుంటారో దానిని మంచి ఉమంగ ఉత్సాహాలతో ధైర్యంతో తీసుకుంటారు. కానీ కేవలం చేయాల్సిందే, మారాల్సిందే అనే దానికి అండర్లైన్ చేసుకోండి అనేది బాప్దాదా పిల్లలకి చెప్తూ ఉన్నారు. మంచిది. బాప్దాదా ఒక్క సెకండులో అశరీరి భవ యొక్క డ్రిల్లును చూడాలని అనుకుంటున్నారు. ఒకవేళ చివరిలో పాస్ అవ్వాలి అంటే ఈ డ్రిల్ చాలా అవసరం. కనుక ఇప్పుడు ఇంత పెద్ద సంఘటనలో కూర్చొని కూడా ఒక్క సెకండులో దేహభావము నుంచి అతీతమైన స్థితిలో స్థితమైపోండి. ఏ ఆకర్షణ ఆకర్షించరాదు అంటున్నారు బాబా. మంచిది.
నలువైపులా ఉన్న తీవ్ర పురుషార్థి పిల్లలకు, సదా స్వపరివర్తన మరియు విశ్వ పరివర్తన యొక్క సేవలో తత్పరులై ఉండే విశేషమైన ఆత్మలకు, సదా బ్రహ్మాబాబా సమానం కర్మయోగి ఆత్మలకు, కర్మల మరియు కర్మేంద్రియాల ఆకర్షణ నుండి ముక్తులుగా ఉండే ఆత్మలకు, సదా దృఢతను ప్రతి సంకల్పము, ప్రతి మాట, ప్రతి కర్మలో స్వరూపంలోకి తీసుకొచ్చే తండ్రి సమీపంగా మరియు సమానంగా ఉండే పిల్లలకు బాప్దాదాల యొక్క హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మరియు హృదయపూర్వకమైన ప్రియ స్మృతులు స్వీకరించండి మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం సదా శ్రేష్టము మరియు కొత్త ప్రకారాల సేవ ద్వారా వృద్ధి చేసేవారు సహజ సేవాదారి భవ. వరదానం యొక్క వివరణ: సంకల్పాల ద్వారా ఈశ్వరీయ సేవ చేయటం కూడా సేవ యొక్క శ్రేష్టమైన మరియు కొత్త పద్ధతి. ఎలాగైతే వజ్రాల వ్యాపారి ప్రతిరోజు ఉదయం తన ప్రతి రస్ రత్నాన్ని కూడా స్వచ్ఛంగా ఉందా, మెరుపు సరిగ్గా ఉందా, సరి అయిన స్థానంలో ఉందా అని చెక్ చేస్తారో, అలా ప్రతిరోజు అమృతవేళ మీ సంపర్కంలోకి రాబోయే ఆత్మలపై సంకల్పాల ద్వారా దృష్టి సారించండి. ఎంతగా మీరు వారిని సంకల్పాల ద్వారా గుర్తు చేసుకుంటారో అంతగా ఆ సంకల్పాలు వారికి చేరుకుంటాయి. ఈ విధంగా సేవ యొక్క కొత్త పద్ధతులను ఆచరిస్తూ వృద్ధిని చేస్తూ వెళ్ళండి. మీ సహజ యోగం యొక్క సూక్ష్మ శక్తి ఆత్మలను మీ వైపుకు స్వతహాగానే ఆకర్షిస్తుంది అంటున్నారు బాబా. స్లోగన్: సాకులు చెప్పటాన్ని మర్జ్ చేసి బేహద్దు వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకోండి. మంచిది. ఓం శాంతి.